అది మీద పడుతుంది. అది
ఖబర్దార్, ఖబర్దార్! సింగపురం ఇంద్ర గారి నాయకత్వం! సింగపురం ఇంద్ర గారి నాయకత్వం! జై రేవంత్ అన్న!
ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! సింగపూర్ రవీంద్ర గారి నాయకత్వం!
రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం!
సింగపురం ఇందిర గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఖబర్దార్, ఖబర్దార్.
మొన్న ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు ప్రాజెక్టుల మీద ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో ఏమైందంటే బోర్డుకు ఒప్పచెప్పిండ్రు 296 మన టీఎంసీ వాటర్, 512 టీఎంసీ వాటర్ మనకు రావాలి. 296 టీఎంసీ కనుక అలాట్ అయితే ఇక్కడ 3 జిల్లాలు మునిగిపోతాయి. తెలంగాణలో మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం. దాని మీద ఆయన మీటింగ్ పెట్టి ఏమన్నాడంటే, మీరంతా రాండా, అసెంబ్లీ చర్చ పెడతా, దానిలో మీరంతా మాట్లాడాలి, తెలంగాణకు మీరు అన్యాయం చేస్తాన్రా, మేమేదో అన్యాయం చేసిండ్రు అని అంటాండ్రు. 10 సంవత్సరాలలో ఎంత అన్యాయం జరిగిందో అది చర్చకు కూర్చుందామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆయన సంతకం పెట్టిన లెటర్లు కూడా ఇచ్చిండ్రు. అది ఏడాదికా 2 సంవత్సరాలకా అది మనకు తెలియదు. అక్కడ బోర్డు అంటే ఏంటంటే బోర్డు అలాట్ చేయదు, నీటి అలాట్మెంట్ బోర్డు కాదు, అది ఇంకోటి ఉన్నది. కానీ అక్కడ బోర్డులు వీళ్ళు రాస్తే ఏమైందంటే సిఆర్పిఎఫ్ పోలీస్ అక్కడ ఉంటది. నాగార్జున సాగరే కానీ శ్రీశైలం డ్యామ్ కానీ అన్ని డ్యాంలకు సరిపడ సిఆర్పిఎఫ్ ఉంటుంది. సిఆర్పిఎఫ్ అంటే ఏంటది? ఈ రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఆ రాష్ట్రానికి సంబంధించింది కాదు, అది భారతదేశంకి వెళ్ళి వచ్చేటువంటి ఇది. అయితే నువ్వు రాసిన ఉత్తరంతో నేను నీళ్ళు తీసుకోలేకపోతాను, ఉన్న మహబూబ్నగర్ ఎండిపోతుంది. ఇదివరకే నెహ్రూ చేసిన దానికి గండి కొట్టిండ్రు, ఇది చరిత్ర. ఆ గండి కొడితేనే నాగార్జున సాగర్ కిందికి పోయింది, లేకపోతే మహబూబ్నగర్ దగ్గర దగ్గర అయ్యేది ఆ నాగార్జున సాగర్. నెహ్రూ చెప్పిన పాలసీలా ఇవాళ మనం నడిచేది ఉంటే తెలంగాణ బాగుపడుతుంది. ఆ ఉద్దేశంగా ఆయన చెప్తే ఈయన ఎవరో బుత్తంత ఆయనని ఇంత పెద్దగా చెప్తాను కానీ ఈయన చెప్పులే పడతాను అక్కడ. అది పద్ధతి కాదు. ఆయన గౌరవ ముఖ్యమంత్రి ఒక మాట అన్నా కానీ అది తప్పే, కానీ నువ్వు అగౌరవం పరిచినావు, దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తాను.
ఏదైతే మొన్న
మనకు మనం ఇజ్జత్
నాగార్జున సాగర్ చర్చలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని తప్పుపడుతూ, ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో ప్రజలు ఇస్తే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన బాల్క సుమన్ ఒక్కసారి గెలిస్తేనే ఇంత ఎగిరెగిరి పడతా ఉన్నాడు ఆయన. ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో 8 సార్లు 7 సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలంగాణకు ఎట్లా జరిగితే న్యాయం జరుగుతుందో దాని గురించి ఆలోచించి మాట్లాడతారు. ఈయనకి ఏం తెలియదు, ఈయన చర్చలో పాల్గొన్నాడు కాదు, ఈయనకు అసలు నాగార్జున సాగర్ గురించి కూడా తెలియదు. ఎక్కడో ఉద్యాన యూనివర్సిటీ నుంచి వచ్చి తెలంగాణ పేరుతో ఎమ్మెల్యే అయి డబ్బులు దోసుకొని ఇవాళ ఒక తెలంగాణ ప్రభుత్వంలో సీఎంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి చెప్పు తీసుకొని కొడతా అన్నాడు. నిన్ను కొట్టడానికి లక్షల మంది రెడీగా ఉన్నారు. అయ్యా బిడ్డ బాల్క సుమన్, తెలంగాణ ప్రజానీకం వచ్చి ఆయన సీఎంగా వచ్చి ఒక 2 సంవత్సరం 2 నెలలు కాలేదు, అప్పుడే మీరు ఇంత ఆక్రోశానికి లోనై మీదంతా ఎత్తుకుపోయినట్టు తిన్న సొమ్ము ఇంకా సరిపోతలేదా? 2 నెలల ప్రభుత్వం మీద మీరు ఆభాస్పాలు చేయడానికి వివిధ కోణాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఇక్కడ ఒక మంత్రి అక్కడ ఒక మంత్రి కూడా ఖండిస్తా ఉన్నారు. మన ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా అది పద్ధతి కాదు అంటా ఉన్నాడు. ఈయన ఒక చాలా పెద్ద మనిషినే, ఆయనకు చరిత్ర అంతా తెలుసు, నాగార్జున సాగర్ గురించి తెలుసు, ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిండు. అదేదన్నా ఉంటే అసెంబ్లీలో చర్చించాలి కానీ ప్రజల మధ్యకు వచ్చి చెప్పులు తీసుకొని కొడతాం. ఆ భాష తెలంగాణలో మీరు నేర్పిందే, మీ సీఎం ఉన్న చంద్రశేఖరరావు గారు నేర్పిన బాటలు, కేటీ రామారావు నేర్పిన భాషే. ఆ భాషను మీరు కాంగ్రెస్ కాపాడుతుందని కోరుకుంటూ, ఇంకొకసారి ఇలాంటి భాష వాడితే చెప్పులు లేపితే మాత్రం నీ ఇబ్బలు కూడా ఖాయం బిడ్డ అని హెచ్చరిస్తున్నాం స్టేషన్ ఘన్పూర్ తరఫున.
ఒక మదం ఎక్కి ఇన్ని రోజులు 10 సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉండి దోసుకొని తిని మదం ఎక్కి రేవంత్ రెడ్డిపై చెప్పు లేవట్టడం ఇది నీ బలుపు అనుకుంటానో కానీ బిడ్డ, నిన్ను రేవంత్ రెడ్డి ఒక్క సైగ చేస్తే నువ్వు చెన్నూరు నుంచి దెంకపోవాల్సి వస్తుంది బిడ్డ. రేవంత్ రెడ్డి తలుచుకుంటే నువ్వు ఎక్కడుంటావో బిడ్డ బాల్క సుమన్, నువ్వేదో మాయ మాటలు చెప్పి చెన్నూరులో ఎమ్మెల్యేగా గెలిచినావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకో గెలవలేదు బిడ్డ. నువ్వు దోసుకున్నదంతా అక్కడి ప్రజలకు తెలుసు, అక్కడున్న ప్రజలే నిన్ను చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి మీద చెప్పులే పట్టినంత మాత్రాన నువ్వెంతో మొగోని అనుకుంటున్నావు కానీ బిడ్డ, ఇక నీ పప్పులే ఉడకాయి, నువ్వు మొదలు ఊసలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. నువ్వు తిన్నదంతా కక్కిస్తారు. ఇప్పుడు అక్కడున్న ప్రజలంతా నిన్ను వేసి చూస్తారు బిడ్డ బాల్క సుమన్. నువ్వు అనుకుంటున్నావు ఖబర్దార్ బాల్క సుమన్, నువ్వేమనుకుంటున్నావు? ఇంకోసారి కాంగ్రెస్ నాయకులపై ఏమన్నా అనుచిత వాక్యాలు మాట్లాడినావనుకో బిడ్డ, నిన్ను తరిమి కొట్టాల్సి వస్తుందని ఈ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఇందిరా మేడం ఆదేశాల మేరకు ఇక్కడ నీ శివయాత్ర చేయడం జరిగింది బిడ్డ. మళ్ళోసారి చేసినట్టయితే నిన్ను తరిమి కొట్టాల్సి వస్తుంది బిడ్డ బాల్క సుమన్. ఖబర్దార్ బాల్క సుమన్.